హలో మిత్రులు, అంతా కుశలమేనా? Welcome back to my channel. ఈరోజైతే నేను మా అమ్మ కోసం అని చెప్పేసి onion pakoda అయితే ప్రిపేర్ చేసేస్తాను. దీనికి ఏమేం పదార్థాలు కావాలో ఒకసారి అయితే లుక్ వేసుకునేద్దాం రండి. కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, తగినంత కారానికి సరిపడా కారం, అలాగే ఉప్పు, వంట సోడా, ఇవన్నీ వేసుకునేసి ఒక బౌల్లోకి కారం ఉప్పు అన్నిటికీ పట్టేలాగా బాగా అయితే మనము కలిపేసుకోవాలి. ఎలా అంటే ఇలా బాగా దీన్నైతే ఇలా ఫుల్ ఏ బౌల్లో మనం తీసుకుంటామో దానికి సరిపడా క్వాంటిటీగా మనము వేసుకునేలా బాగా దాన్ని ఉప్పు కారం అన్నిటికీ పట్టేలాగా ఇచ్చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఏమవుతుందంటే ఆనియన్స్లో మళ్ళీ పుదీనా కొత్తిమీరలో ఉండే ఒక వాటర్ అయితే అన్నిటికీ పట్టేస్తుంది. అలా ఇలా చేసుకుంటే మనకి టేస్ట్ కూడా బాగా ఉంటుంది. ఇలా చేసుకున్న దాంట్లోకైతే నేనైతే అజ్వైన్ అంటే వామ్ వేసేసుకుంటాను ఒక స్పూన్ అంతా. మీరు జీలకర్ర ఉంటే జీలకర్ర కూడా వాడుకోవచ్చు. ఇలా కలుపుకున్నాక దీన్ని 10 to 15 minutes ఒక రెస్ట్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మనం చూసినట్లయితే దీంట్లో వాటర్ అయితే బాగా దిగిపోయి ఉంటుంది. దాంట్లోకైతే తగినంత ఏంది శనగపిండి, అలాగే కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ వేసుకోండి. నేనైతే దానికి బదులుగా మైదా అయితే వేసేసుకుంటాను. ముందుగానే మనం సాల్ట్ వేసుకున్నాం కదా, అదైతే వాటర్ అంతా బాగా దిగిపోయి ఉంటుంది. ఈ మిశ్రమం అయితే అలా చేత్తో బాగా కలుపుకునేయాలి. చూసారా ఎంత వాటర్ అయితే దిగిపోయిందో దీంట్లో. ఈ వాటర్లో కలుపుకుంటే సూపర్ టేస్ట్ అయితే మన ఆనియన్ పకోడాకి వచ్చేస్తుంది. మీరు కానీ ఫస్ట్ టైం మా ఛానల్ కానీ చూసినట్లయితే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోనైతే ఎండ్ వరకు తప్పక చూసేయండి. మనకి తగినంత వాటర్ వేసుకునేసి బాగా ఈ పిండిని అయితే కలిపేసుకోవాలి. ఇలా స్టెప్ బై స్టెప్ మనం ఏం చేయాలి, బాగా నీట్గా కలిపేసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ వేయొద్దు, అంతకుముందు దాంట్లోకి వేసుకున్న వాటర్ అయితేనే దాంట్లో ఉంటుంది. బాగా కలిపేసుకున్న తర్వాత మీరు రెస్ట్ చేయాలి. ఒక 5 మినిట్స్ అయినా దీన్ని అయితే రెస్ట్ చేయాలి. ఇలా చూడండి ఎంత టెండర్గా అయితే కనపడిస్తూ ఉంది. ఇలా నేనైతే ఒక బాండ్లీలో ఆయిల్ అయితే పెట్టేసుకున్న. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. ఫస్ట్ శాంపుల్ కోసం అని చెప్పేసి కాస్త అలా ఆయిల్లో వేసేస్తే ఆ మిశ్రమాన్ని ఇలా పైనకైతే ఫ్లోట్ అవుతుంది. ఇలా ఫ్లోట్ అవడం వల్ల మనకి ఆయిల్ అయితే బాగా హీట్ అయిందని చెప్పేసి అర్థమైపోతుంది కదా. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ ఆ మిశ్రమాన్ని అయితే మనం ఏం చేద్దాము, ఆయిల్లో వేసుకునేసి ఫ్రై చేసేస్తాం. ఎవరికండి ఇష్టం ఉండదు బోండాలు అంటే? onion pakoda, బజ్జీ, బోండా అందరికీ ఇష్టమే కదా. ఎవరెవరికైతే ఇష్టం ఉంటుందో నాకైతే కమెంట్ చేసేయండి. తప్పక ఈ స్టైల్లో అంటే మన స్టైల్లో ఆనియన్ పకోడాని అయితే చేసేసుకొనేయండి, తినేసుకొనేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది కదా. ఇలా చేతిలోకి తీసుకొని అలా పిండిని మన చేతిలో నుంచి ఆయిల్లోకి అయితే ఎక్కడైతే ఖాళీ ఖాళీ ప్లేసెస్ ఉంటుందో అక్కడైతే మనం వేసేసుకున్నాము. ఆయిల్ ఫ్లోట్ అవుతూ ఉంటుంది కదా, అలా ఏమైతే నురుగు నురుగా వస్తుందో అలా వస్తే మాత్రం బాగా ఫ్రై అవుతూ ఉన్నాయని చెప్పేసి అర్థము. దీన్ని అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మన టేస్ట్కి సరిపడా మనమైతే ఫ్రై చేసేసుకుందాం. సో ఇప్పుడు చూసారు కదా, ఈ కలర్లోకి వస్తే చాలు మన పకోడాలు రెడీ అయినట్టే. ఇంకెందుకు ఆలస్యం, తినేద్దామా? సో ఇలా అయితే ఒక ఏమి గరిటెతో తీసుకునేసి మనమైతే పక్కకైతే పెట్టేసుకుందాం పకోడాలో. ఇంకొంచెం అయితే మిశ్రమం ఉంది, దాన్ని కూడా ఇలానే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకుందాం. ఇంతేనండి, ఫుల్ ఈజీగా ఆనియన్ పకోడానైతే మనం ఇలా ప్రిపేర్ చేసుకొనేయచ్చు. నేనైతే ఇంకాస్త మిశ్రమాన్ని కూడా అలాగే వేసుకునేసి ప్రిపేర్ చేసేసాను. ఇప్పుడు మనం ఎవరి కోసం అయితే onion pakoda ప్రిపేర్ చేసుకున్నామో వాళ్ళకైతే టేస్ట్ అయితే చూపించేద్దాం. నేనైతే ఇలా ప్లేట్లకు పెట్టుకునేసి మా అమ్మ దగ్గరకు అయితే తీసుకొని వెళ్ళిపోతాం. టేస్ట్ అయితే ఎట్లుందో అడిగేద్దాం రండి. చూడండి ఎంత కలర్ఫుల్గా అయితే కనపడిస్తూ ఉంది కదా onion pakoda. సో మా అమ్మ దగ్గరకు వచ్చేసాము, టేస్ట్ అయితే చేసేస్తా ఉంది. పక్కలో మా అమ్మ అయితే మా క్యూటీని కూడా తీసుకొని ఆడి చేస్తూ ఉంది. చూడండి సూపర్గా ఉందంట. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.